ఇది వచ్చేసి కనుమ రోజు minivlog. కనుమ రోజు అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అత్త వాళ్ళ ఊరు నుండి అమ్మ వాళ్ళ ఊరికి 1 అవర్ జర్నీ. సో ఇంక ఇక్కడ అందరం అయితే బయలుదేరాము. ఇక్కడ మా అమ్మ మేము వెళ్ళేసరికి మా కోసం మంచిగా నాటుకోడి, మటను, ఇంకా వడలు ఇవంతా కూడా చేసి పెట్టారు. వెళ్ళగానే ఫుల్గా అయితే తినేసాము. చాలా రోజుల తర్వాత అయితే చిన్న పాపని చూస్తున్నారు కదా, అంటే ఆల్మోస్ట్ 4 మంత్స్ అయిపోయింది. మా ఊర్లో చిన్నప్పుడు కనుమ పండుగ చాలా బాగా చేసేవాళ్ళము. మాకు ఎద్దులు, ఆవులు, గేదెలు అవన్నీ ఉండేవి. కనుమ అంటేనే pasuvula pandaga కదా. సో వాటికంతా కూడా బోరింగ్లు ఉంటాయి కదా ఊర్లో, అక్కడ తీసుకెళ్ళి బాగా వాటిని కడిగి ఇంకా కొమ్ములకంతా రంగులు అలా వేసేవాళ్ళము. చిన్నప్పుడైతే చాలా బాగుండేది. ఇప్పుడైతే అసలు పశువులే లేవు ఇంట్లో. ఇంకా గేదెలు ఉన్నాయి కానీ ఎద్దులు, ఆవులు అవి ఏం లేవు.